మీ బీరువాలో ఈ వస్తువులు పెట్టి చూడండి. మీ ఇంటి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. చాలామంది ఎంతో కష్టపడే డబ్బును సంపాదిస్తారు, కానీ ఆ డబ్బు వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎంత సంపాదించినా కూడా ఇంట్లో డబ్బు నిలవదు. ఒక వ్యక్తి కష్టపడి డబ్బు సంపాదించడంతో పాటు ఆ వ్యక్తికి అదృష్టం కూడా కలిసి రావాలి. అదృష్టం కలగాలంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. మన హిందూ సాంప్రదాయంలో లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎన్నో పరిహారాలు చెప్పబడ్డాయి. ఆ పరిహారాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. లక్ష్మీదేవి నివాస స్థానాల్లో మనం డబ్బులు దాచుకునే బీరువా కూడా ఒకటి. మీరు ధనం దాచుకునే బీరువాని ఇంట్లో ఉత్తర వాయువ్యంలో ఉంచాలి. మీరు బీరువా తలుపులు తెరిచినప్పుడు మీరు ఉత్తరం వైపు చూస్తూ ఉండాలి. ఎందుకంటే ఉత్తరం కుబేర స్థానం, వాయువ్యం చంద్రుడు స్థానం, చంద్రుడు ధనానికి అధిపతి. మీరు ఈ విధంగా మీ ఇంట్లో బీరువాని ఏర్పాటు చేసుకోవడం వలన మీ ఇంట్లోకి ధనం ప్రవాహంలో వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ ఇంట ఆ లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే మనం డబ్బులు దాచుకునే బీరువాలో ఈ కొన్ని వస్తువులు పెట్టడం వల్ల ఆ లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతుంది. శుక్రవారం రోజు ఆడవాళ్లు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత డబ్బులు దాచుకునే బీరువా లోపల కూడా ధూప చూపించండి. ఒక చిన్న కవర్లో పసుపు కుంకుమ కొంచెంగా ఉంచి వాటిని మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో వీటిని ఉంచండి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. ఏ ఇంట తులసి మొక్క ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి ఉంటుంది అని నమ్మకం. అందుకని మీరు మీ ఇంట్లో తులసి మొక్కను పెంచుకోవాలి. తులసి మొక్క ముందు ప్రతినిత్యం కూడా దీపారాధన చేయాలి. శుక్రవారం రోజు ఆవు నెయ్యి దీపం వెలిగిస్తే మీ ఇంటి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి పోయి అదృష్టం కలిసి రావాలి అంటే మీరు డబ్బులు దాచుకునే బీరువా కింద ఒక గాజు బౌల్లో రాళ్లు ఉప్పు పోసి అందులో ఒక నిమ్మకాయను ఉంచండి. ఒక వారం రోజులు పాటు అలానే ఉంచండి. తర్వాత ఆ గాజు బౌల్ ఉన్న ఉప్పుని నిమ్మకాయను ఎవరు తొక్కని ప్రదేశంలో పడివేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, దరిద్ర దేవత మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. అదృష్టం కలిసి వస్తుంది. మీ బీరువాలో చిల్లర నాణేలు ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. ఎంత ఎక్కువగా చల్లని నాణ్యలు ఉంటే మీకు అంతగా కలిసి వస్తుంది. మీ బీరువా డోర్లపైన లక్ష్మీదేవి ఏనుగులు తమ తొండంతో అలంకరిస్తున్న ఫోటోని లోపల బయట ఏర్పాటు చేసుకోండి. అలానే ఓం స్వస్తిక్ గుర్తులను గంధం కుంకుమలతో వేయండి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి మీ ఇంట తిష్ట వేసుకుని కూర్చుంటుంది.
మనం డబ్బులు దాచుకునే బీరువా లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ బీరువాలో ఎలక్ట్రిక్ వస్తువులు, ఇనుప సామాన్లు ఉంచకూడదు. అలా ఉంచితే విపరీతమైన పేదరికం అనుభవిస్తారు. మీ పూజ గదిలో ఆవు బొమ్మ ఉండేలా చూసుకోండి. ఆవు బొమ్మ అంటే సకల దేవతా స్వరూపం. ఇలా ఏ ఇంట్లో అయితే పూజ గదిలో ఆవు బొమ్మ ఉంటుందో ఆ ఇంట్లో సకల దేవతల ఆశీర్వాదం కలిగే లక్ష్మీదేవి తాండవిస్తుంది. కొంతమంది బీరువా పైన ఉపయోగం లేని వస్తువులు, బరువులు పెడుతూ ఉంటారు. కానీ పొరపాటున కూడా బీరువా పైన ఏ వస్తువులు పెట్టకూడదు. అలా పెట్టటం వలన మనం లక్ష్మీదేవిపై బరువు పెట్టినట్లు అవుతుంది. అద్దం ఉన్న బీరువాలు ఇంట్లో ఉంచవద్దు. ఎందుకు అంటే బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. బీరువాకి అద్దం ఉంటే మనం తరచూ అలంకరించుకుంటూ ఉంటాము. ఇలా చేసి లక్ష్మీదేవికి కోపం వస్తుంది. మీ బీరువాలో డబ్బు ఖాళీ అవుతుంది. లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం. అందుకని ప్రతి అమావాస్యకి బీరువాను శుభ్రంగా తుడిచి గంధం, కుంకుమలతో అలంకరించి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి 5 లక్ష్మీ గవ్వలని, ఎర్రని పూలను, పసుపు కుంకుమను మీ బీరువాలో ఏర్పాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మనం ధనం దాచుకునే బీరువా అంటే లక్ష్మీదేవి నివాస స్థానం ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఏ వస్తువులు పెడితే ఆ వస్తువులు బీరువాలో ఏర్పాటు చేయకూడదు. బీరువా విషయంలో ఈ వీడియోలో చెప్పిన విధంగా జాగ్రత్తగా వహించి ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.